మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
TDP రెండవ జాబితా విడుదలైంది. మొత్తం ముప్పై నాలుగు మందితో టీడీపీ ఈ జాబితాను chandrababu నాయుడు విడుదల చేశారు. chandrababu నాయుడు కొన్ని రోజుల క్రితం టీడీపీ తొలి జాబితాలో తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాల అభ్యర్థుల పేర్లను విడుదల చేసిన విషయం తెలిసిందే. దీంతో టీడీపీ మొత్తం నూట ఇరవై ఎనిమిది అభ్యర్థుల పేర్లను ప్రకటించినట్లయింది. రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పోటీ చేయనున్నారు. ఆత్మకూరు నుంచి ఆనం రామ్ నారాయణరెడ్డి, దెందలూరు నుంచి చింతమనేని ప్రభాకర్ పోటీ చేయబోతున్నారు. టీడీపీ ప్రకటించినటువంటి రెండవ జాబితాలో శ్రీకాకుళం నుంచి నర్సన్నపేట బొగ్గు రమణమూర్తి, విశాఖపట్నం గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావు, అనకాపల్లి చోడవరం నుంచి కేఎస్ఎన్ఎస్ రాజు, అనకాపల్లి మాడుగుల నుంచి పైల ప్రసాద్, కాకినాడ ప్రత్తిపాడు వరపుల సత్యప్రభ, అమలాపురం రామచంద్రపురం నుంచి వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అరకు రంపచోడవరం నుంచి మిరియాల శిరీష, రాజమండ్రి కొవ్వూరు నుంచి ముప్పిడి వెంకటేశ్వరరావు, ఏలూరు దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్, రాజమండ్రి గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజు, నర్సరావుపేట పెద్దకూరపాడు నుంచి భాష్యం ప్రవీణ్, గుంటూరు గుంటూరు వెస్ట్ నుంచి పిడుగురాళ్ల మాధవి, గుంటూరు గుంటూరు ఈస్ట్ నుంచి మొహమ్మద్ నజీర్, నర్సరావుపేట గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు, నెల్లూరు కందుకూరు నుంచి ఇంటూరి నాగేశ్వరరావు, ఒంగోలు మార్కాపురం నుంచి కందుల నారాయణారెడ్డి, ఒంగోలు గిద్దలూరు నుంచి అశోక్ రెడ్డి, నెల్లూరు ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణరెడ్డి, నెల్లూరు కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, తిరుపతి వెంకటగిరి నుంచి కోరుగొండ్ల లక్ష్మీప్రియ, కడప కమలాపురం నుంచి పుత్తా చైతన్యారెడ్డి, కడప ప్రొద్దుటూరు నుంచి వరదరాజులరెడ్డి, నంద్యాల నందికొట్కూరు నుంచి గిత్తా జయసూర్య. ఇక కర్నూలు ఎమ్మిగనూరు నుంచి జయనాగేశ్వరరెడ్డి, కర్నూలు మంత్రాలయం నుంచి రాఘవేంద్రారెడ్డి, హిందూపూర్ పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి, హిందూపూర్ కదిరి నుంచి కందికుంట యశోదాదేవి, రాజంపేట మదనపల్లి నుంచి షాజహాన్ బాషా, రాజంపేట పుంగనూరు నుంచి చెల్ల రామచంద్రారెడ్డి, చిత్తూరు చంద్రగిరి నుంచి పులివర్తి వెంకటమణిప్రసాద్, చిత్తూరు శ్రీకాళహస్తి నుంచి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తిరుపతి శ్రీకాళహస్తి నుంచి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తిరుపతి సత్యవేడు నుంచి కోనేటి ఆదిమూలం, చిత్తూరు పూతలపట్టు నుంచి డాక్టర్ కలిగిరి మురళీమోహన్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.